అందరికీ హాయ్. ఈరోజు మనం GST గురించి తెలుసుకుందాం. వస్తు సేవల పన్ను అంటాం తెలుగులో, ఇంగ్లీష్లో వచ్చేసి గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్. అయితే భారతదేశం మొత్తం అమల్లో ఉన్న ఒక సమగ్ర పరోక్ష పన్ను అనమాట. GST అమలు ఎప్పుడు వచ్చిందంటే జూలై 1, 2017 నుండి భారతదేశంలో అమల్లోకి వచ్చింది. అయితే దీన్ని 101వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా దీనిని ప్రవేశపెట్టారు. దీని నినాదం వచ్చేసి ఒకే దేశం, ఒకే పన్ను, ఒకే మార్కెట్. దీన్ని ఇంగ్లీష్లో one nation, one tax, one market అని అంటారనమాట. GSTలోని ప్రధానంగా మూడు రకాలు ఉన్నాయండి. అందులో మొదటిది సెంట్రల్ GST. సెంట్రల్ GSTని కేంద్ర ప్రభుత్వం వసూలు చేసే పన్ను. ఇది రాష్ట్రాల లోపల జరిగే విక్రయాలపై విధిస్తారనమాట. సెకండ్ వచ్చేసి స్టేట్ GST, రాష్ట్ర ప్రభుత్వం వసూలు చేసే పన్ను అన్నమాట. ఇది కూడా రాష్ట్రం లోపల జరిగే విక్రయాలపై విధిస్తారు. థర్డ్ వన్ ఇంటిగ్రేటెడ్ GST, ఒక రాష్ట్రం నుండి మరొక రాష్ట్రానికి వస్తువులు లేదా సేవలు సరఫరా అయినప్పుడు కేంద్ర ప్రభుత్వం దీనిని వసూలు చేస్తుంది. Thanks for watching.